హాయ్ అమ్మ, రండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఉలవలు, పెసలు, కొన్ని బియ్యంతో మనం ఒక హెల్దీ రెసిపీ చేసుకుందాం. వెజిటేరియన్స్కి పలావ్ లాంటి రెసిపీ. రండి చేసేద్దాం. ఈ హెల్దీ రెసిపీకి చూడండి, ఒక గ్లాసు బియ్యాన్ని తీసుకున్నాను కదా, బాగా కడిగి నీళ్లు పోసి నానబెడదాం ఒక హాఫ్ అన్ అవర్. మనం వాడుకున్న తర్వాత పౌడర్ మిగిలిన ఇంకొకసారి వాడుకోవచ్చమ్మా. పావు కిలో పెసలు, పావు కిలో ఉలవలు వేసి కమ్మటి వాసన వచ్చే వరకు వేయించుదాం. పెసలు ఉలవలు కమ్మటి వాసన వచ్చే వరకు వేయించుకున్నాం కదా, ఒక 15 ఎండుమిరపకాయలు వేసేయండి. బౌల్లోకి తీసుకున్నాము. ఈ వేయించుకున్న పెసలు ఉలవల్ని వేసేయండి. ఉలవలు, పెసలు, ఎండుమిరపకాయల్ని కోర్సుగా గ్రైండ్ చేసి తీసుకొద్దాము. కోర్సుగా గ్రైండ్ అయిన ఈ పౌడర్లో వెల్లుల్లిపాయలు కూడా వేసి ఒకసారి కోర్సుగా గ్రైండ్ చేసి సరిపడినంత నూనె వేసుకోండి. అలాగే ఒక్క స్పూను నెయ్యి కూడా వేసుకోండి. జీలకర్ర, మిరియాలు, ఉల్లిపాయలు, ఎండుమిరపకాయలు, పసుపు వేసి ఒకసారి తిప్పండి. అలాగే కరివేపాకు కూడా వేసుకోండి. టమాటాలు కూడా వేసేసుకోండి. ఉల్లిపాయలు టమాటాలు చీలికలుగా కోయండి అమ్మ. కొంచెం వేగనిద్దాము. ఇప్పుడు పచ్చిమిరపకాయలు కూడా వేసుకోండి. సరిపడినంత ఉప్పు, ఒక స్పూన్ కారం ఒకసారి తిప్పేసి ఉలవలు పెసల్ని చూడండి ఇలా కోర్సుగా చేసేసాం. వెల్లుల్లిపాయ కూడా వేసాము. ఒక గ్లాసు బియ్యానికి 3/4 కప్పు పెసలు ఉలవలు పౌడర్ని వేసేద్దాం. అయ్యో మిగిలిపోయిందే అనుకోవద్దు, నేను కావాలనే ఎక్కువ చేశా. ఎప్పుడైనా కూడా శనివారాలు అది ఎవరైనా వచ్చినా చేసి పెడదాము అని. గాజు సీసాలో దీన్ని స్టోర్ చేసుకోండి అమ్మ. కొంచెం వేయించండి, కమ్మటి వాసన రావాలి. ఇలా వేగుతున్నప్పుడే కొంచెం సాంబార్ పౌడర్ ఉంటుంది కదా మీ ఇంట్లో, అది వేసేసి. మన ఛానల్లో ఇన్స్టెంట్ సాంబార్ రెసిపీ ఉందమ్మా, సాంబార్ పౌడర్ రెసిపీ చూసారా? ఒకసారి చెక్ చేయండి తల్లి. వేగుతూ ఉంది కదా, కచ్చా పచ్చాగా దంచుకున్న వెల్లుల్లిపాయలు కూడా వేసేయండి. ఒకసారి తిప్పేసేద్దాము. ఇంకొక 2 మినిట్స్ వేయించుదాం. సిమ్ మీద పెట్టండి, కొంచెం ఓపికగా వేయించండి. ఒక గ్లాసు బియ్యానికి 3 గ్లాసులు చొప్పున నీళ్లు పోసుకోండి. ఒకసారి తిప్పి ఉప్పు కారం చూసుకోండి. కారం తక్కువైతే 2 పచ్చిమిరపకాయలు, ఉప్పు తక్కువైతే యాడ్ చేసుకోండి. ఒక్క అర స్పూను నెయ్యి వేసుకొని మీడియం ఫ్లేమ్ మీద 2 విజిల్స్ రానిద్దాం.
ఒకసారి తిప్పేద్దాం. ఇంకా పొడి పొడిగా కూడా కావాలంటే తక్కువ నీళ్ళు పోసి చేసుకోవచ్చమ్మా. కానీ ఉలవలకి కొంచెం ఎక్కువ నీళ్ళతో చేస్తేనే అది బాగుంటుంది. ఉలవలు వేసాం కదా, పెసరపప్పు అయితే పర్వాలేదు కానీ ఉలవల కోసం అని చెప్పి 1కి 3 వేసాం. ఉలవలు పెసలతో కిచిడి వేడివేడిగా అలా తినేయాలి. ఒకసారి తినేస్తా నేను కూడా.
అంతా సరిపోయిందా టేస్ట్?
బాగుంది కూడా. ఇప్పుడు మనం వెళ్ళి తినేయాలి.
తొందరగా తినేద్దాం పదండి, చల్లగా అయిపోద్ది.
అవును, ఒకసారి చేసుకొని చూడండి అమ్మా. Thank you.